సిమిలర్ ఈ మన ఏది బుమ్రుక్ ద్వాల are Bathukamma Kunta, మేము 6 చెరువులు డెవలప్ చేస్తున్నాం. Bathukamma Kunta was not easy. Bathukamma Kunta దాన్ని కోర్టులో చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది. అవతల ఉన్నటువంటి ఎవరైతే ఈ చెరువు నాదే అని క్లెయిమ్ చేస్తున్నాడో, he was trying to grab over that land. And అది దాంట్లో ఒక స్టేజ్లో మమ్మల్ని పర్సనల్గా కూడా అందరినీ చేస్తూ, నన్ను అయితే అసలు ఇది పర్సనల్గా మాట్లాడు, దావుద్ ఇబ్రహీము లేకపోతే ఒక ఇది డాను మాఫియా హిట్ అని చెప్పి. సో అవన్నీ ఉంటాయి, అవన్నీ ఎదుర్కొంటూ పోతూనే ఉండాలి అంతే. సో మనం అన్నిటినీ మనం పెట్టుకుంటూ మన లక్ష్యం మనం కనబడేటట్టు పోతుంటాం అన్నమాట. పోతూ అండ్ సేమ్ నల్లకుంట, నల్ల చెరువు ఫర్ ఇన్స్టెన్స్ కూకట్పల్లి ఆ డెమాలిషన్ చేసినప్పుడు, if you recall, September 22 last year చేసినప్పుడు చాలా అప్రోర్ ఉంది. ఒక కేటరింగ్ అతను వాళ్ళ ఇంట్లో సామాన్ తీయలేదని అతను మొత్తం వచ్చేసి ఇదంతా అయింది. చాలామంది వచ్చి ఏడుపులు పెడబొబ్బలు ఇవన్నీ చూసాం. అప్పుడు యాక్చువల్గా మేము చెప్పాము కూడా వాళ్ళకి, అంటే ఎవరు ల్యాండ్ ఓనర్స్ చెప్పాం, మాకు కూడా క్లారిటీ లేదు. ల్యాండ్ ఓనర్స్కి పిలిచి చెప్పి వాళ్ళు వాళ్ళ టెనెంట్స్కి చెప్పడం దగ్గర కొంత గ్యాప్ వచ్చింది. సో ఈ గ్యాప్ ఇవన్నీ మాకు అర్థమైనాయి తర్వాత మెల్లిగా వెళ్ళే కొద్దీ అర్థమైనాయి అనమాట.